భూతాలు అంటే మాత్రం వాడికి కోరికలు ఉండాలన్నమాట. చిన్న చిన్న కోరికలు, అవి కూడా కొంచెం ఎవరికి హాని చేసేవి ఏం కాదు భూతాలు. భూతం అంటేనే వాటి కోరికలు అవి చూసుకుంటాయి. కాకపోతే ఏ విధంగా వాటి నుంచి జాగ్రత్తగా ఉండాలో చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తాను. అమెరికాలో ఒక ఆవిడ పిహెచ్డి చేసిన గొప్ప ఆవిడ ఉంది. ఆమె ఇలానే వీటి రిలేటెడ్ పిహెచ్డి చేసినట్టుంది. ఆవిడ ఒకసారి క్లాస్ తీసుకుంటుంది. ఆవిడ చెప్తుంది అనమాట, ఈ ఎంటిటీస్ అనే ఒక టాపిక్స్లో చెప్తున్నాం. వాళ్ళు ఎంటిటీస్ అంటారు అనమాట. ఈ భూతాలు ఇలాంటివి ఎంటిటీస్ అంటారు. వాళ్ళు షాప్లో వెళ్ళారు కదా, ఎవరన్నా వెళ్ళినప్పుడు వాల్మార్ట్ కన్నా అంటే ఏదైనా ఇక్కడ రత్నదీప్ సూపర్ మార్కెట్స్ ఏవో ఉన్నాయనుకున్నా, అక్కడికి వెళ్ళినప్పుడు మనకు తెలియకుండానే మనము కొన్ని ఐటమ్స్ కొనేసి ఇంటికి వచ్చిన తర్వాత అరే ఎందుకు కొన్నాము అబ్బాయి ఈ ఐటము, అవసరం లేదు కదా, అప్పుడు శారీసో లేకపోతే ఏదో కొనేసి డ్రెస్లో ఇంటికి వచ్చిన తర్వాత అరే ఇది అంతా అనిపించట్లేదు, ఎందుకు కొన్నాం అబ్బా, వ్యసనాలకు లోనైన వాళ్ళు ఇలాంటి వాళ్ళు అందరు కూడా ఇంటికి వచ్చిన తర్వాత షాపింగ్ నేను ఈ డ్రెస్ కొనాల్సిన అవసరం లేదు, ఎందుకు ఆల్రెడీ 4-5 డ్రెస్సులు ఆల్రెడీ 10 ఉన్నాయి, కొనాలనిపించట్లేదు, కానీ ఎందుకు అక్కడికి వెళ్ళగానే కొనే బుద్ధి ఎందుకు కొనేసాం, ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకు కొన్నావు అబ్బా ఇన్ని ఉన్నాయి కదా అని అనిపించింది అంటే అక్కడ ఏంటంటే అక్కడ ఒక భూతం ఉందన్నమాట, ఉండే అవకాశం ఉంది. ఆ భూతం ఏం చేస్తాను, నాకు ఈ షాపింగ్ పిచ్చి కాబట్టి ఎవరన్నా కొనాలా వద్దా, భూతాలు ఏం చేస్తాయి అంటే ఏం చేయమంట, నాకు అంత పవర్స్ ఏమి ఉండవు. వాటి ఏంటంటే కొంచెం ఏం చేస్తాయంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నమాట. ఆలోచన ఇస్తాయి వాడికి, అరే ఇదేదో నేనే చేస్తున్నట్టుగా ఫీలింగ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అరే ఈ డ్రెస్ కొనాలా వద్దా అంటే ఏ కొనేసి కొనేసి చాలా బాగుంది అనే ఒక ఆలోచన ఇస్తుంది అనమాట. అంతే, ఆలోచనలు వేరే మనవి కానటువంటి ఆలోచనలు ఎప్పుడైనా వస్తున్నాయంటే అది మనం అట్లా ఆలోచించాం మామూలుగా. అంటే ఆ టైంలో ఆలోచిస్తున్నామంటే అప్పుడు మన భూతాలు ఏవో ఎఫెక్ట్ చేస్తున్నాయని ఒకసారి గుర్తు అంటే తెలుసుకోండి. పదే పదే అవుతున్నాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకతను మందు మానేశాడు, సిగరెట్ మానేశాడు. తాగేసిన తర్వాత ఒక 3-4 రోజులు అయింది. తర్వాత ఒక రోజు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. ఇప్పుడు అరే తాగరాదురా, ఎంత అంటే ఏం చేస్తున్నావు, అంత అవసరం లేదులే, అంటే టూ మచ్ చేయకు, ఇన్ని రోజులు నువ్వు 10 సంవత్సరాలు తాగుతున్నావు, ఇవాళ ఏదో కొత్తగా ఏం చేయకు, కొంచెం ట్రై చేయరాదా. లేకపోతే వాళ్ళకు తెలుసు వీడు మానేశాడంటే వాళ్ళు మంచి పని చేశాడు, చాలా అంటే మానేయడం గొప్ప విషయం కదా, అందరికీ తెలుసు మేము మానేయలేకపోతున్నాం అని తెలుసు. కానీ వాళ్ళకు కూడా ఏమనుకుంటా అంటే వీడు ఏమైనా కోరికను బలవంతంగా ఆపుకుంటున్నాడా, ఒకసారి టెస్ట్ చేద్దాం, వీడు ఎంత స్ట్రాంగ్ ఉన్నా టెస్ట్ చేద్దాం ఉంటుంది అన్నమాట. ఎవరికైనా హ్యూమానిటీ ఏంటంటే ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు 3 రోజులు మానేసిందా అంటాడు, అంటే అవునా, ఏ ఏం పర్లేదు తాగేసా అని ఫ్రెండ్ అంటాడు అనమాట. ఎందుకు అంటే లేదు లేదురా పర్వాలేదు అంటే ఇంకొంచెం ట్రై చేద్దాం ఇప్పుడు అనే ఇంకో ఏ పర్వాలేదు it's okay try చేయలే, ఇంకా నీకు తాగాలనిపిస్తే తాగరా అన్నాను అనుకో, అప్పుడు వీడు ఆలోచిస్తాడు తాగాల వద్దా. అప్పుడు ఏంటి ఈ భూతం చెప్తే తాగేసి తాగేసి ఏం కాదు ఒక్కసారి తాగేసి ఏం పర్లేదు నెక్స్ట్ టైం ఆపేద్దులే ఒక్కసారి తాగేసి అని చెప్తే వాడు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, అరే చెప్పింది కదా అనేసి మళ్ళీ మళ్ళీ తాగేసాడు అనుకో. అట్లనే అట్లనే ఏంటి అన్ని మంచి పనులు చేద్దామని మళ్ళీ ఆ చెడు వ్యసనాలు ఆపేసిందో మళ్ళీ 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 కంటిన్యూ చేసేటప్పుడు ఆ భూతాల ఇన్ఫ్లుయెన్స్ ఉందా, ఎందుకంటే మనకేంటి మానేయాలి అనుకున్నాం, కానీ ఆ భూతం కూడా ఏంటంటే మనం టెస్ట్ చేస్తుంటుంది అనమాట. ఇంకొంచెం కోరిక మన లోపల మిగిలిపోయింది అంటే మనకు అది స్ట్రాంగ్ డిటర్మినేషన్ చెప్పారు కదా, స్ట్రాంగ్గా లేకపోతే కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళు మాత్రమే అవి మాత్రం ఇటు పక్క లాగేస్తుంది. కానీ స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు ఏం చేయలేవు అవి, మళ్ళీ గుర్తుంచుకోండి. ఓకే, ఒక్కసారి అవి ఏం పర్లేదు కానీ చేసే షాప్ ఈ చీర కొనేసి, ఈ చీర చాలా బాగుంది కొనేసి అని చెప్పేస్తారు, ఎక్సైట్ అయిపోయి కొనేస్తారు అనమాట. ఆ టైంలో కొనేసి ఇంటికి వచ్చిన తర్వాత అరే ఎందుకు కొన్నావు అబ్బా ఆల్రెడీ ఎన్నిసార్లు అనుకున్నా కానీ ఇప్పటికీ నేను 30-40 చీరలు లోపలనే అవన్నీ వాడట్లేదు. రోజు వాడేది ఈ 5-6 మాత్రమే వాడుతున్నాను ఈ సంవత్సరం అంతా కూడా. అవి మిగతా 25 చీరలు అసలు ఈ సంవత్సరమే వాడలేదు అసలు, అవి బీరువాలో ఉన్నట్టే ఉన్నాయి. ఒక 2-3 చీరలు అంటే ఒక ఏదో పార్టీలో పెళ్ళిళ్ళకు వేసుకెళ్ళాను, కానీ మిగతా 20 అయితే అసలు వాడనే వాడలేదు. ఇంకా కొత్తగా ఎందుకు కొంటున్నా నేను, కొనొద్దు అని అనుకుంటే ఉంటారు, కానీ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా కొనేస్తుంటారు, మన ఇంటికి వచ్చి ఆలోచిస్తుంటారు. అదే అనేది అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది కాబట్టి జస్ట్ గమనించుకుని మనం చేయాలనుకునే చేస్తున్నామా, లేకపోతే ఇంకేమన్నా మనం మన జీవితం మన పైన మన గ్రిప్లోనే ఉందా, లేకపోతే ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నామా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, అందుకే ఇది ఆ టైం లోపల అక్కడ ఉన్నవి ఆ షాపుల లోపల కానీ ఈ అక్కడ తిరుగుతున్నవి ఈ డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్నాయి కానీ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయని అవి భూతాలకు సంబంధించింది అనమాట. ఓకే, వాటి నుంచి అలా ఉంటే జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఈ క్లారిటీ ఉంటే సరిపోతుంది.